నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండల్ అయ్యవారిపల్లి తాండాలో తుక్కారం అనే సార్కు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం రెండు ఎకరాల పొలం అండి. ఈ రెండు ఎకరాల పొలంలో మేము కేవలం మూడు వందల ఫీట్లలో దాదాపు మూడు ఇంచుల దాకా నీరు ఇవ్వగలిగామండి. దీనికి కారణం ఏంటంటే ఈ పొలాన్ని ఆనుకొని మనకు అక్కడ పెద్ద ఫెల్స్పార్ గుట్ట ఉందండి. ఇంకొక సైడు మనకు మొత్తం ప్యూర్ గ్రానైట్ రాయి ఉందండి. అది కూడా ఒక పెద్ద గుట్ట అండి. అంటే ఒక పక్క గ్రానైట్ రాయి ఉందండి, ఒక పక్క ప్యూర్ ఫెల్స్పార్ గుట్ట. ఆ ఫెల్స్పార్ను మనం హైదరాబాద్కు తరలిస్తున్నారండి. సో ఈ రెండింటి కాంటాక్ట్ జోన్లో ఆ రైతుకు పొలం ఉండడం అనేది ఆ రైతు ఒక అదృష్టం అండి. సో మేము అక్కడ సర్వే చేయడం మొదలు పెట్టామండి. మేము అనుకున్నట్టుగా ఫెల్స్పార్లో మనకు ఫస్ట్ మనకు ఒక వన్ ట్వంటీ ఫీట్లో ఒక మంచి ఫ్రాక్చర్ వచ్చిందండి. తర్వాత టూ ఎయిటీ ఫీట్లో ఒక మంచి ఫ్రాక్చర్ వచ్చింది. ఈ రెండు ఫ్రాక్చర్స్ అంటే మల్టిపుల్ ఫ్రాక్చర్స్ రావడం వల్ల ఈ రైతుకు దాదాపు మూడు ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, మనం సర్వేకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. దానికి అనుగుణంగానే మనం సర్వే చేయడం చాలా మంచిదండి. కేవలం మనం ఫెల్స్పార్ గుట్టను ఆనుకొని సర్వే చేసితే మటుకు బోర్ ఫెయిల్ అయ్యేదండి. అలా కాకుండా దానికి కాస్త దూరంగా వెళ్ళి సర్వే చేయడం వల్ల ఈ కాంటాక్ట్ జోన్లో మాకు నీళ్లు లభ్యమయ్యాయండి. సో ఈ రైతుకు నీళ్లు దొరకడానికి కారణం అక్కడ కేవలం ఫార్మేషన్, అక్కడ ఉండే స్ట్రక్చర్స్ వేరియేషన్ అండి. దాన్ని గుర్తుపట్టగలిగాం కాబట్టి ఇంత మంచి నీళ్ళు ఇవ్వగలిగామండి. సో అంతకుముందు ఆ తాండను అనుకొని ఊరగట్టు తాండలో ఒక రైతుకు సర్వే చేసి దాదాపు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు ఇచ్చామండి. దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని ఆ రైతు మమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి రైతులారా, మీరు బోర్లు సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని సంప్రదిస్తే అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ చూసి మీకు పాయింట్లు ఇస్తారు. కాబట్టి బోర్లు ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. ఎక్కువ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ బోర్లకు లైఫ్ ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయండి. Thank you.